మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత తనదని సీఎం చంద్రబాబు అన్నారు. 2029 నాటికి ప్రతి పేదవాడికి సొంతిల్లు ఉండాలనేదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఏపీలో 3 లక్షల ఇళ్ల గృహప్రవేశాలకు సీఎం నేడు శ్రీకారం చుట్టారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం దేవునిగుడిపల్లిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలువురు లబ్ధిదారులకు ఇంటి తాళాలు అప్పగించారు. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో గృహప్రవేశాలను వర్చువల్గా ప్రారంభించారు సీఎం చంద్రబాబు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు దిగారు. తిరుపతి, విజయవాడ నగరాల్లో నిరసన ర్యాలీలు చేపట్టారు. కొత్తగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయాలని అనుకుంటుందని వైసీపీ ఆరోపించింది. వెంటనే నిధులు విడుదల చేసి కాలేజీల నిర్మాణాలు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. వైసీపీ ఆందోళన నేపథ్యంలో పలు చోట్ల ఉద్రిక్తత నెలకొంది. సినీ నటుడు నాగార్జునకు తెలంగాణ మంత్రి కొండా సురేఖ క్షమాపణలు చెప్పారు. హీరో నాగార్జున ఫ్యామిలీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో మరోసారి సారీ చెప్పారు. ఆయన ఫ్యామిలీని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో ఆ వ్యాఖ్యలు చేయలేదని, తన వ్యాఖ్యల్లో ఏదైనా పొరపాటు ఉంటే అందుకు చింతిస్తున్నానని అన్నారు. తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు కొండా సురేఖ. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కృష్ణా జలాలు సాధించలేకపోయామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. అప్పుడు బీఆర్ఎస్ పాలనలో అవే పరిస్థితులు, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చాక కూడా అదే సీన్ అంటూ విమర్శలు గుప్పించారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా కవిత నల్గొండలో పర్యటించారు. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడంలో ప్రభుత్వం విఫలమైందని ఆమె ఆరోపించింది. ఢిల్లీలోని ఎర్రకోట వద్ద పేలుడు ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సరిగ్గా వారం రోజుల ముందు రెడ్ ఫోర్ట్ దగ్గర ఉగ్రవాదులు రెక్కి చేసినట్లు సమాచారం. వచ్చే ఏడాది రిపబ్లిక్ డే లక్ష్యంగా చేసుకుని భారీ దాడికి పాల్పడాలని వీరు ప్లాన్ చేసినట్లు దర్యాప్తు వర్గాల సమాచారం. డాక్టర్ ముజమ్మిల్ షకీల్, డాక్టర్ ఆదిల్ అహ్మద్ రతర్ విచారణలో ఈ వివరాలు తెలిపారు. కానీ అంతకంటే ముందే ఎర్రకోట సమీపంలో బాంబు పేలుడు జరిగింది. ఢిల్లీ బాంబు పేలుడు బాధితులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పరామర్శించారు. భూటాన్ పర్యటన ముగించుకుని స్వదేశానికి చేరుకున్న వెంటనే ఆయన నేరుగా ఆసుపత్రికి వెళ్లారు. గాయపడిన వారితో మాట్లాడి ఆ రోజు జరిగిన ఘటన గురించి అడిగి తెలుసుకున్నారు. వారంతా త్వరగా కోలుకోవాలని ప్రధాని ఆకాంక్షించారు. క్షతగాత్రుల పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఉల్లి ధరలు రైతులను కన్నీరు పెట్టిస్తున్నాయి. ఇప్పటికే పాత ఉల్లి నిల్వలు ఉండగా ఇప్పుడు కొత్త పంట మార్కెట్లోకి రావడంతో వాటి ధరలు భారీగా పడిపోయాయి. దీంతో మధ్యప్రదేశ్లోని ఉల్లి రైతులు పెద్ద మొత్తంలో నష్టం చవిచూడాల్సి వచ్చింది. అక్కడ ఉల్లి ధర కేజీ 1 రూపాయికి మాత్రమే దొరుకుతుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉల్లి ధరలు పతనమవుతున్నాయి. భారత్పై సుంకాలు తగ్గించనున్నామంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీతో తమకు అద్భుతమైన అనుబంధం ఉందన్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో భారత్ ప్రధాన ఆర్థిక, వ్యూహాత్మక భద్రతా భాగస్వామి అని వెల్లడించారు. భారత్కు అమెరికా రాయబారిగా సెర్జియో గోర్ సోమవారం వైట్ హౌస్ లో ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ట్రంప్ భారత్పై సుంకాలు తగ్గిస్తామని చెప్పారు.
బంగ్లాదేశ్లో అందరి భాగస్వామ్యం ఉండేలా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తేనే తాను స్వదేశానికి తిరిగొస్తానని ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా అన్నారు. బంగ్లాలో అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఎత్తివేత, స్వేచ్ఛాయుతమైన న్యాయమైన ఎన్నికలు నిర్వహించినప్పుడే తాను తిరిగి వెళ్తానని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్లో అల్లర్ల తర్వాత షేక్ హసీనా ఇండియాకు వచ్చి ఇక్కడే ఆశ్రయం పొందుతున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల కేసులో సిట్ విచారణకు హాజరయ్యారు సినీ నటుడు ప్రకాష్ రాజ్. అధికారులు పలు కోణాల్లో ఆయన ప్రశ్నించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ప్రకాష్ రాజ్ 2016లో తాను బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేశానని, 2017లో అది గేమింగ్ యాప్ గా రూపాంతరం చెందిందని అన్నారు. తన ఒప్పందాన్ని అప్పుడు రద్దు చేసుకున్నానని చెప్పారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి దీనిపై క్షమాపణ కోరుతున్నట్లు ప్రకాష్ రాజ్ అన్నారు.